తనతో పాటు ఉన్న వారంతా రాత్రంతా ప్రయాసపడిన వారికి ఏమీ దొరకలేదంట.
నిన్న ఈవినింగ్ చేసిన
యేసు ప్రభు వారు తెల్లవారిన తర్వాత దోణిలో కూర్చొని కొంచెం లోతుకు నడపమని వచ్చిన అప్పుడు ఆ సంభాషణ అంతా భక్తుడు పేతురు వింటా ఉన్నాడు.
నిన్న ఈవినింగ్ మీరు చేసినప్పుడు నేను చెప్పాను, 2 రోజులు టైం పట్టింది సార్, రాగానే మీకు ఫోన్ చేస్తాను.
కొంచెం సేపు అయిన తర్వాత ప్రభు అంటున్నాడు, మీ వలలు కుడి పక్కన వేయుడి అన్నాడు.
ఓకే.
వాళ్ళ పరిస్థితి ఏంటి? నీ మాట చొప్పున వల వేస్తామంటున్నారు అక్కడ. ఎవరి మాట చొప్పున? యేసు ప్రభు వారి మాట చొప్పున వేయమన్న తరువాత పరిస్థితి ఏంటనంటే వారి ధోని కాక అన్ని నింపబడేటట్లు పడ్డాయి. వాళ్ళ వలలు పిగిలిపోయే పరిస్థితి, కానీ అవి పిగలటం లేదు. అది చూసిన ఈ భక్తులు, అయ్యా మేము పాపులం, మమ్మల్ని విడిచి పో అని అంటున్నారు. అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, ఇప్పుడు దాకా మీరు చేపలు పట్టేవారు, ఇక నుంచి మిమ్మల్ని నేను మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాను. అయితే వారు ఏం చేశారు? సమస్తం విడిచిపెట్టి వచ్చారు. యేసు ప్రభు వారిని ప్రేమించి ఆయన మాట విని సమస్తం విడిచిపెట్టి వచ్చారు. ఇదే మనుషులు ప్రభువును సిలువేసిన తర్వాత మనం చూస్తే యోహాను సువార్త 21వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
అటు తరువాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను తాను ప్రత్యక్షపరిచిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమా అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతానియేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోనదని వారితో అనగా, వారు మేము
ఆయన చెప్పిన మాటలన్నీ ఆలకించిన వారు ప్రభువును సిలువేసిన తరువాత 40 దినాలు అగపడుతూ వస్తూ ఉండగా వారు ఒకసారి లేరు, ఒకసారి ఉన్నారు. తోమా ఒకసారి ఉన్నాడు, పేతురు భక్తుడు ఒకసారి ఉన్నాడు. ఆయన పునరుద్ధారుడైన తర్వాత సమాధి దగ్గరకు వెళ్ళిన మగ్దలేని మరియ మాత్రమే చూసి వచ్చి వారికి చెప్తుంది, నేను ప్రభువుని చూశాను, దేవదూతలు చెప్పిన మాటలని. వారు నమ్మలేదు. నమ్మకపోగా వారి పరిస్థితి ఏంటంటే, తాను చెడ్డ కోతి వనమల్లా చెరుసుద్దని ఈ పేతురు ఆయనతో పాటు ఉన్న ఆరుగురిని దేశంపై మళ్ళీ చేపలు పట్టిస్తా ఉన్నాడు. చూడండి, నాడు చాలా మంది ఆ మొదటి ప్రేమను, ఆ మొదటి స్థితిని విడిచిపెడతా ఉన్నారు. దేవుని కొరకు వారు పలికిన ఆ మాటలు, ఆ సమర్పణను విడిచి భౌతికమైన విషయాలు, భూ సంబంధమైన విషయాల కొరకు ఆలోచన కలిగి ఉన్నారు. చాలా మంది అలాగ దూరం పరిగెడతా ఉన్నారు. చూడండి, అప్పుడున్న పరిస్థితి పేతురుది ఎంత సిగ్గు తక్కువ అంటే బట్టలు లేకుండా ఉన్నాడంట, మళ్ళీ ఆ సముద్రంలో దూకాడంట. మనము ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నాము, సంవత్సరాలు గడుస్తుండగా మన స్థితి ఏంటి అనేది కూడా మనల్ని మనమే పరీక్షించుకోవాలి.
చూడండి, నూతన సంవత్సరాన్ని దేవుడు ఇచ్చాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. లోకమంతా తిరస్కరించబడుతున్న ఈరోజు మనం ఇలాగ ఆరాధన చేసుకునే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. చాలా గొప్ప భాగ్యం. అయితే మన గురి ఏంటి? చూడండి, భక్తుడు పౌలు చెప్తా ఉన్నాడు, బహుమానం పొందినట్లుగా గురి యొద్దకు నేను పరిగెడుతున్నాను అంటున్నాడు. ఇతరులకు ప్రకటించి నేను భ్రష్టుడను కాకుండా నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అంటున్నాడు. దేవుని కొరకు మన ఆశ ఆసక్తి ఏంటి? ఏమై ఉన్నాం? ఇప్పుడు మహోన్నతుడైన దేవుణ్ణి మనము వెంబడించాలి అని అంటే ఈ పరుగు పందెంలో అనవసరమైన వాటిల్లో చిక్కుపడకూడదు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, మొదటి కీర్తన మొదటి 3 వచనాలు, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి 3 వచనాలు
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక,
చదవండి.
అపహాసకులు చోట కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దీవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
చూడండి, ఇక్కడ రాయబడిన విషయం, కీర్తనాకారుడు అంటున్నాడు, పాపుల మార్గంలో నడవద్దంటున్నాడు. చూడండి ఎంత శ్రేష్టమైన మాట. అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు అంటున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నిలబడద్దు అంటున్నాడు. దేవుని కొరకు ఆశ కలిగిన వ్యక్తి ఏ విడిచిపెట్టాలో ఆలోచన కలిగి ఉండాలి. ఇప్పుడు మనము లోతు దినాల్లో చూస్తాం. లోతు సొదొమ గొమొర్రా విడిచిపెట్టడానికి ఎంత బాధ అయింది. లోతు భార్య ఏం చేసింది? వెనుదిరిగి చూసింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయలుదేరారు. చూడండి, వారి మనసంతా ఐగుప్తు మీద ఉంది, వాళ్ళ ప్రయాణమేమో కనాను వైపు ఉంది. చూడండి, మనసేమో ఐగుప్తు, వారి కాళ్ళేమో కనాను వైపు. కొద్దిమంది ప్రభువుని వెంబడిస్తూ కూడా ఈ లోక ఆలోచన చొప్పున, ఈ పాపుల ఆలోచన చొప్పున, దుష్టుల ఆలోచన చొప్పున, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవటం, వ్యర్థముగా సమయాన్ని పోగొట్టుకునటం, వ్యర్థమైన వాటి యందు దృష్టి నిలపొద్దు. దీవారాత్రము ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు. దేవుని మాటకు చోటివ్వాలి. ఈ చివరి దినాల్లో ఆయన ఏమి హెచ్చరిస్తున్నాడు? మనము ప్రభువునందు ఏమై ఉన్నామో ఆ స్థితి తెలుసుకొని ప్రయాసపడాలి. ఈరోజు పరిస్థితి ఏంటి లోకంలో? ఈరోజు న్యూస్ చూస్తా ఉన్నాను వచ్చే ముందు. అనంతపురం జిల్లాలో గవర్నమెంటే సర్వే చేస్తుంది. స్కూల్ పిల్లల దగ్గర నుండి కాలేజీల దాకా పిల్లలందరూ డ్రగ్స్ అలవాటు పడ్డారని టీచర్స్ కంప్లైంట్ చేస్తా ఉన్నారు. చాక్లెట్లు అంట. ఎప్పుడో అమెరికాలో ఉండేది, బొంబాయిలో ఉండేది, సినిమా వాళ్ళు తీసుకుంటారు డ్రగ్స్ గ్లామర్ కోసం. మా రత్నం గారు అల్లుడు ఇక్కడ ఒక ఆయన పాటలు పాడి ఆయన ఉన్నాడు. మా ఎన్వి రత్నం గారు మాట్లాడితే చాలా చమత్కారంగా ఉంటుంది. ఏమంటే మా అల్లుడికి గ్లామర్ వచ్చిందండి అని అంటున్నాడు. అంటే గ్లామర్ బండి వచ్చిందా, లేకపోతే ఆయనకి గ్లామర్ వచ్చిందా? ఇవాళ చాలా మంది గ్లామర్ కోసం సినిమా వాళ్ళేమో డ్రగ్స్, ఈ భూ సంబంధమైన ప్రయాసలో వాళ్ళ జ్ఞానానికి అందని పరిస్థితులు, ఈ కాంపిటేటివ్ మైండ్, ఈ స్పీడ్ యుగం, ఈ కంప్యూటర్ యుగానికి తట్టుకోలేక పిల్లలు స్ట్రెస్ ఫీల్ అయ్యి డ్రగ్స్ అలవాటు పడిపోతా ఉన్నారు. ఈ మధ్య ఒక ఆయన చచ్చిపోయాడు కూడా. ప్రెషర్, ఏదో చేయాలి, ఏదో సాధించాలి. ఇదివరకు చైతన్య నారాయణ కాలేజీలో ఉండేవాళ్ళు ఆ బిల్డింగ్ల మీద దూకి చచ్చేవాళ్ళు. ఇప్పుడేమో ఈ డ్రగ్స్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఏమనంటే చచ్చిపోతాం. ఈ మధ్య పిల్లలకు భయం చెప్పొచ్చు కానీ అన్నవాడు ఇంట్లో నుంచి పోతాడంటుంది ఓ తల్లి, ఇంకొకడేమో చచ్చిపోతాడు. ఈ మధ్య ఇంకొక ఆయన చెప్తా ఉన్నారు, బండి కొనిస్తావా సావమంటావా అని. కొనిచ్చారు 2 లక్షలు పెట్టి. పోయి ఆ ఊటుకూరు కాడ మందు తాగి ఆ బండి మీద పడి చచ్చిపోయాడు. 10 రోజులే. నేను హైదరాబాద్లో ఒక్కడే కొడుకు అంట, కోట్లు వస్తుంది, 10 లక్షలు పెట్టి బండి కొనిచ్చాడు. పోయాడు, చచ్చాడు. బండిని వాడిని క్రేన్ పెట్టి గొంతు తీయించి దాంట్లో పొడిచి టీవీల్లో చూపించమంటున్నాడు, ఈ కర్మ నాకు పట్టిన కర్మ అందరికి పట్టొద్దు అని. గతంలో అజరుద్దీన్ కుమారుడు కోమటిరెడ్డి అంగడిపి బండ్లు నడిపి చచ్చిపోయారు. కోట శ్రీనివాసరావు కొడుకు బుషా బుషా అని ఒక బండి ఉంది, అజు బుషా అని, బుస్సు బుస్సు అని లారీ కింద దూరాడు, పోయాడు. కోట్ల రూపాయలు వాళ్ళకి ఏం తక్కువ అంటే లేదు. చూడండి, ఈ తరం ఇంత త్వరగా నశించిపోతా ఉంది. మరి దేవుని ప్రజలైన ఏదో నిదానంగా చూద్దాం, ఏదో చిన్నగా ఆలోచిద్దాం, ఇంకేదో అంటే కుదరదు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడు పౌలు, పరుగు పందెములో పరిగెత్తినట్లుగా ఈ ప్రజల కొరకు ప్రభు నిమిత్తము నువ్వు నిలుచొని కూర్చొని చూస్తానంటే కుదరదు, ప్రయాసపడమంటున్నాడు, పరిగెట్టమంటున్నాడు. అందుకే ఏ విధంగా ఈ అడుగులు ముందుకు వేయాలో భక్తుడు హెబ్రీ 12 అధ్యాయము మొదటి 2 వచనాల్లో తెలియజేస్తున్నాడు. హెబ్రీ పత్రిక 12 అధ్యాయము మొదటి 2 వచనాలు.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై.
భక్తుడు అంటున్నాడు, ఇంత గొప్ప సాక్ష్య సమూహం, దేవాది దేవుడు మనకు ఇంత గొప్ప అనుభవాన్ని, సాక్ష్యాన్ని, భక్తుల యొక్క జీవిత చరిత్ర, ఆయన చేస్తున్న కార్యాలు, ఆయన యొక్క ఆశ్చర్యమైన క్రియలన్నీ కూడా మన ముందుంచాడు. ఇవన్నీ చూస్తూ పట్టినట్టు ఉంటే తప్పదు. అందుకే ఏమంటున్నాడు, సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపాన్ని, ప్రతి భారాన్ని విడిచి, చూడండి, విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు ఈ పరుగు పందెములో ఓపికతో పరిగెత్తమంటున్నాడు. మనము అలసి సొలసి సమస్య లేదు కాదు. యెహోవా యందు భయభక్తులు గలవారు పక్షిరాజు వలె నూతన బలాన్ని పొందుతారు. ఆయన కొరకు కనిపెట్టుకునేవారు ఆయన ఆత్మచేత ఎందరు నడిపించబడతారో అలా ఆయన కుమారులు కుమార్తెలను రాయబడింది. దేవుని సన్నిధిలో కనిపెట్టి ఈ తరము కొరకు, ఈ ప్రజల కొరకు ప్రార్థించాలి. అందుకొరకు నీవు ఏదైతే అడ్డుగా ఉన్నదో దాన్ని విడిచిపెట్టాలి. ఏముంది లోకములో అడ్డైనది ఏంటి? మనం జనరల్గా మనం ఎరిగినవే. ఈ లోకములో ఉన్న దాని గురించి భక్తుడు యోహాన్ అంటున్నాడు. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము నుండి 17వ వచనం వరకు.
ఈ లోకమునైనను పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
చూడండి, ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్న మాట, లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. అంటే ఏమున్నది? ఆస్తి, చూడండి, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతులు, ఘనత, ఇంకొక ముచ్చట చెప్పాలంటే స్వార్థం, నా బ్రతుకు నా ఇష్టం. దేవుని పేరు చెప్పి కూడా దేవుని కొరకని ఆశ లేకపోతే ఎవరు సహాయం చేయలేరు. అందుకే మన ముందు తరాల్లో ఉన్న భక్తులు జాన్ బనియన్ కావచ్చు, దైవజనులు అబ్రహాం కేడిఎస్ గారు కావచ్చు, చాలా మంచి విషయాలను వారు గుర్తు చేశారు. రైల్వే వాళ్ళు ఒక స్లోగన్ పెడతారు, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. మన పెద్దలు చెప్తారు, బాటసారి కంటే పోపోగా పై పంచి కూడా బరువు అవుతుందంట. మన ఆత్మీయ జీవితంలో ఏదైతే అడ్డుగా ఉన్నదో దాన్ని విడిచిపెట్టాలి. ఏదైతే ప్రభువుకు నిమిత్తం మనకు అది భారంగా ఉందో దాన్ని విడిచిపెట్టి ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే గెలవగలుగుతాం. అందుకే అనేక మంది ఈ బంధకాల్లో చిక్కుబడి పోగొట్టుకుంటా ఉన్నారు. తెలిసి ఉన్నప్పటికీ వారి కళ్ళ ముందుకు వస్తే ఆ పరిస్థితిని విడిచిపెట్టే వారుగా లేరు. కొన్ని అలవాట్లు, కొన్ని ఆశలు, కొన్ని అవసరాలు, కొన్ని పరిస్థితులు, వాటికి దాసులుగా ఉంటారు, లోబడరు. ఎప్పుడైతే వాటిని మనం వదులుకుంటామో ప్రభు మనతో ఉంటాడు. లోకం కోరుకునేది మనం కోరుకోవద్దని అంటున్నాడు. లోకము దాని ఆశ గతించిపోతున్నది. చూడండి, ఇప్పుడు చూస్తున్నాను పరిస్థితులన్నీ, ఎప్పుడు ఏ క్షణం ఏ పరిస్థితో తెలియదు. తాను నిలుచున్నానన్న వాడు పడిపోకుండా జాగ్రత్త పడాలి. ప్రభు కొరకు బలము తెచ్చుకొని ముందుకు సాగాలి. ఈ ప్రయాణంలో ఎలా ముందుకు సాగాలో భక్తుడు పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13 నుండి 15వ వచనం వరకు తెలియజేస్తా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం వరకు.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను.
ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. ప్రభు పిలిచిన పిలుపుకు తగిన బహుమానం పొందటానికి గురి యొద్దకే పరిగెడుచున్నాను అంటున్నాడు. ఇప్పుడు మన యొక్క ప్రయాణంలో మన దృక్పథం, మన దృష్టి ప్రభువుని కలిగి ఉండటానికే ప్రయాసపడాలి.